కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డ్రగ్స్ ఒకసారి కదిలింది, తర్వాత ఎన్ కన్వెన్షన్, తర్వాత పుష్ప 2, ఈ ప్రీమియర్ షోలు ఆపేయటము, ఇప్పుడు లేటెస్ట్ గా మళ్ళీ ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్, ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ తంతు మాత్రమే, దీనివల్ల జరిగేది కానీ ఒరిగేది కానీ ఏమీ లేదు అని వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అది నాకైతే ఎగ్జాక్ట్ గా తెలియదు. మైట్ బి అది కూడా ఒక పాయింట్ అయి ఉండొచ్చు, డైవర్షన్ పాలిటిక్స్. బట్ ఒక అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకొచ్చేటటువంటి ఒక బాధ్యతని ఈ రోజు మీడియా కానీ సోషల్ మీడియా కానీ టేకప్ చేసింది కాబట్టి ఈ బాధ్యత నిజంగా పూర్తి స్థాయి అడిక్ట్. ఇప్పుడు డ్రగ్స్ ఎంత అడిక్ట్ చేస్తాయో బెట్టింగ్ కూడా it's a kind of drug అంతే.
అవును.
అది అడిక్ట్ చేస్తుంది వాళ్ళకి. ఏంటి ఆ ఈజీ మన అయ్యో ఈ రోజు డబ్బులు రావాలి ఏం చేయాలి, ఎందుకంటే that's how people, అంటే మనం కష్టపడి పని చేస్తే ఒక 2,000 రూపాయలు ఒక 5,000 రూపాయలు సంపాదించడానికి it takes time.
అవును.
But betting sudden గా వచ్చింది అనుకో, వాళ్ళకి ఫస్ట్ 2 టైమ్స్ వచ్చేస్తుంది, అది అట్రాక్ట్ చేస్తుంది. అది ఏంటి డ్రగ్ కంటే చాలా మత్తు అడిక్ట్ చేస్తుంది.
అడిక్ట్ చేస్తుంది మళ్ళీ.
సో దానికోసం రకరకాల రూట్స్ వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు పోర్న్ సైట్స్ మన దానికి బ్యాన్ చేశారు, బట్ వెతికే వాళ్ళు వెతికి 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 పట్టుకొస్తారు, లింకులు పట్టుకొస్తూ ఉంటారు. మళ్ళీ సేమ్ ఇలానే బెట్టింగ్ యాప్స్ అదే అంటున్నా. ఈ రోజు వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం లేకపోతే వీళ్ళ మీద కేసులు పెట్టడం అన్నది సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడం లాంటిదే తప్ప దీన్ని పూర్తి స్థాయిగా మనం అరికట్టగలుగుతున్నామా అన్న దాని మీద పోలీస్ వ్యవస్థ ఇంకాస్త గట్టిగా, ప్రభుత్వాలు ముఖ్యంగా, అంటే ఒక స్టేట్ లో కూడా బ్యాన్ చేసే అధికారము మనకుంది. మీరు అంటున్నారు కొన్ని యాప్సే బ్యాన్ చేశారు, మరికొన్ని యాప్స్ మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే చూడు, ఒక అసలు ఏమీ తెలియని ఒక సాధారణ పూర్ కుటుంబం నుంచి మేబీ రమ్మీ ఖేల్తా హూ, పైసా ఆతా, ఇట్లాంటి యాడ్స్ పబ్లిక్ గా ఇచ్చుకుంటున్నారు, పబ్లిక్ గా ఇచ్చుకుంటున్నారు.
అవును. యాడ్స్. అవును.
మరి ఇంత పబ్లిక్ గా ఇచ్చుకుంటున్నప్పుడు ప్రభుత్వాలు కలగజేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ప్రభుత్వందేనా? అన్ని ప్రభుత్వం మీద నెట్టకూడదు. మన బాధ్యత ఏంటి? మనం ఏం చూస్తున్నాం? చూసేది కూడా మనం చూసేది, మనం రీల్స్ లో చూసేది కూడా మన బాధ్యతే కదా. ఆ చూసే కదా మీరు వాళ్ళని స్టార్స్ చేస్తున్నారు. వాళ్ళు స్టార్స్ అయినప్పుడు వాళ్ళు వచ్చిన బెట్టింగ్ అండ్ బెట్టింగ్ అనేది ఆల్రెడీ మార్కెట్ లో ఉంది. ఇప్పుడు వీళ్ళందరినీ పట్టుకొని వీళ్ళందరూ సోషల్ మీడియాలో అందరూ ఆపేస్తారు, బెట్టింగ్ ఆగుతుందా? అది ఖచ్చితంగా డార్క్ గా జరుగుతూ ఉంటుంది.
అనుమతి పొందిన బెట్టింగ్ యాప్స్ ని మాత్రమే, ఏదైతే వేటికైతే పర్మిషన్స్.
ఐపీఎల్ లో కూడా ప్రదర్శిస్తున్నారు కదా, కొన్ని కొన్ని నీట్ గా అసలు బ్యానర్స్ కట్టి మరీ ప్రదర్శిస్తున్నారు, స్క్రీన్స్ లో వేస్తున్నారు.
అవును. అవును. ఏకంగా. అవును.
మరి అవన్నీ ఏంటి?
మన రాష్ట్రం విషయానికి వస్తే మేడం, ఇప్పుడు అనుమతి పొందిన బెట్టింగ్ యాప్స్ నే మేము ప్రమోట్ చేశాము, వాటిలో తప్పు ఉంది అని మేము అనుకోలేదు అని ఇచ్చుకుంటున్న వివరణ ఏదైతే ఉందో, ఇప్పుడు Vijay Devarakonda కానీ రానా లాంటి స్టార్స్ అనుమతి పొందిని మేము అన్ని చెక్ చేసుకొని వాటికి ప్రమోట్ చేసినామని చెప్తున్నారు.
ఎస్ ఎస్
ఈ వివరణని ఇది సమంజసమే అంటారా?
ఎస్
అసలు మీ అభిప్రాయంలో ఈ వివరణ గురించి ఏం చెప్తారు?
ఈ వివరణ గురించి సమాజము ఈ రోజు వాళ్ళని ఎంత ద్వేషించినా సరే సహజంగా మనం ఏమనుకుంటాం, ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే, ప్రభుత్వం ఏదైనా అధికారికంగా ఒక ముద్ర వేస్తే అది పర్వాలేదు, okay, it is usable thing అని చెప్పేసి ప్రజలకు ఒక నమ్మకం. ఎందుకంటే ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు, ప్రభుత్వం ప్రజలకు మంచి చేసేదే సమాజంలో ప్రవేశపెడుతుందని ప్రజల నమ్మకం కదా. ఇప్పుడు ఆల్కహాల్ ఉంది, ఆల్కహాల్ తాగితే మనకు మన ఆరోగ్యానికి హానికరం అన్న విషయం మనకు తెలుసు.
కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? లైసెన్స్ ఇచ్చి తాగితే పోతావురా అని చెప్తుంది. కానీ తాగకుండా ఆపలేకపోతుంది. అది ఎంత లిమిట్ లో తాగాలి అన్న దాని మీద తాగే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది అతిగా తాగేసి రోడ్ల మీద దొర్లుతారు. ఈవెన్ ఇంత ఎక్స్పెన్సివ్ అయినా సరే, మొన్న మొన్న ఆంధ్రాలో చూస్తే రకరకాల బ్రాండ్లు తాగేసి ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు. సో చూసే వాళ్ళు ఏ వ్యక్తులు ఏం చూస్తారంటే, ఓకే, which is licensed. ఇప్పుడు Vijay Devarakonda కానీ ఇంకొకరు కానీ మాకు వాళ్ళు గవర్నమెంట్ పత్రాలు తీసుకొచ్చి చూపించారు, అనుమతి ఇచ్చిందని గవర్నమెంట్ ప్రూఫ్స్ తీసుకొచ్చి ఇస్తారు.
అవును.
4-5 పేజీల అగ్రిమెంట్ ఉంటుంది గవర్నమెంట్ది, అన్ని స్టాంపులు వేసి ఉంటాయి, గవర్నమెంట్ ఆథరైజ్డ్ అని సైన్ పెట్టింటారు. ఏ యాక్టర్ అయినా లేకపోతే ఏ సెలబ్రిటీ అయినా ఏం చూసుకుంటారు? Okay, which is government authorized అంటే ప్రభుత్వం అనుమతించిందంటే ఇది సమాజంలోకి వెళ్ళటం కోసము నన్ను పాలించేటటువంటి నా ప్రభుత్వమే ఒప్పుకుంది కాబట్టి నేను తప్పు చేయట్లేదు. ఎందుకంటే తప్పు అన్నది ఎప్పుడు వస్తుంది? ప్రభుత్వం అంగీకరించని విషయమే అది కోర్టు పరిధిలోకో చట్ట పరిధిలోకో వస్తుంది.
అవును.
ఇది ప్రభుత్వం అంగీకరించింది. ఇప్పుడు అక్కడ ఒక వైన్ షాప్ ఉంది, మీరు వెళ్ళి కొనుక్కుంటారు. మీరు వెళ్ళి కొనుక్కున్న దాన్ని నేను పోలీసు వచ్చి నువ్వు పట్టుకుంటా అంటే నువ్వు ఎలా పట్టుకుంటావు? That is a licensed store.
అవును.
నువ్వు హక్కు ఇచ్చావు మాకు కొనడానికి, దానికి లిమిటేషన్ పెట్టావు 18 సంవత్సరాలు అని. I have card, ఒక ఐడి కార్డు ఉంది, నేను చూపిస్తా, my age is major, I'm buying అని చెప్తావు. సో ఇది కూడా అలాంటిదే కాబట్టి మేము చేసామనుకుంటారు. సో పూర్తి 100% వాళ్ళని తప్పు పట్టడానికి కూడా ఇక్కడ లేదు. అలా ఎలా నువ్వు తప్పు పట్టవు అంటే నువ్వు సినిమా వాళ్ళని సపోర్ట్ చేస్తావు అంటే కాదు. సినిమా వాళ్ళు ఏ యాంగిల్లో ఆలోచిస్తారో నేను చెప్పా. సినిమా వాళ్ళనే కాదు, ఈవెన్ రేపు పొద్దున బయట వాళ్ళైనా సరే, ఓ ప్రభుత్వం సర్టిఫై చేసిందంటే అంటే సమాజంలో ఇది వ్యాలిడ్ ఏమో, వ్యాలిడ్ ఏమో కదా, which is valid because there is a stamp. ఇప్పుడు ఇది ప్రభుత్వం అనుమతి పొందలేదు, మా దగ్గర ఏమీ లేవండి ప్రభుత్వానికి సంబంధించిన, ఇది సీక్రెట్ అండి, ప్లీజ్ అండి చెయ్యండి అంటే, అప్పుడు ఆ యాక్టర్ని కానీ ఇంకొకటి కానీ, ఓ ఇది నువ్వు సమాజంలో అన్యాయం అని తెలిసినా సరే, సేమ్ లైక్ డ్రగ్స్ అన్యాయం అని తెలిసినా ఇది వాడుతున్నావు కాబట్టి నువ్వు శిక్షకి అర్హుడివి, అర్హురాలివి అని చెప్పొచ్చు.